అందరికీ నమస్కారం. రామాస్ జర్నల్కి స్వాగతం. రామాయణ రహస్యాలు సిరీస్ పార్ట్ టూలో రామాయణ కాలంలో విద్యాభ్యాస విధానం నేటి సమాజానికి ఏ విధంగా మార్గదర్శకమో చూద్దాం. వివరణలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాముడు ఎంతటి ఇక్ష్వాకు రాజవంశీయుడు అయినా బాల్యమంతా గురుకుల ఆశ్రమంలోనే గడిపాడు. సప్తఋషులలో గొప్ప మహర్షి అయిన వశిష్ఠ మహర్షి వద్ద వేదశాస్త్రాలతో పాటు యుద్ధ విద్యలు, మంత్రసిద్ధులు, ధర్మసూక్ష్మాలు అనేకం నేర్చుకున్నాడు. చదువు పూర్తి అయ్యేంత వరకు ఇంటి ముఖం చూడలేదు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించినట్లుగా వశిష్ఠ మహర్షి శ్రీరామునికి యోగశాస్త్రాన్ని కూడా బోధించాడు. దాని పేరే యోగ వాసిష్టం. బ్రహ్మచర్యానికి నిర్దేశించిన నియమాలు అన్నీ ఎంతో క్రమశిక్షణతో పాటించాడు. గురువుల పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి సంపూర్ణ విద్యావంతుడు అయిన తర్వాతే రాజ్యానికి తిరిగి వచ్చాడు. పురాణ ప్రామాణికాలను బట్టి కృతయుగం, త్రేతాయుగం కాలం నాటి ఆ విధానం చాలా గొప్పది. కేవలం రామలక్ష్మణులే కాదు, అందరికీ విద్యాభ్యాస నియమాలు కఠినంగా క్రమశిక్షణతో కూడుకుని గురుకుల ఆశ్రమంలో నిర్వహించబడేవి. కృతయుగంలో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని గురుకుల ఆశ్రమంలో చేర్చినట్లుగా భాగవతంలో చెప్పబడింది. రావణ కుంభకర్ణులు కూడా అరణ్యాలలో తన తండ్రి మరియు గురువు అయిన ఋషి విశ్రవ వద్ద అభ్యసించారు. ఎన్నో కఠోర నియమాలతో వేద వేదాంగాలను అభ్యసించారు. మహాశక్తిమంతులుగా ఎదిగారు. రాముని కుమారులు లవకుశులు వాల్మీకి ఆశ్రమంలో విద్యలను అభ్యసించారు. ద్వాపరయుగంలో బలరామకృష్ణులు మహర్షి సందీపని వద్ద, కౌరవ పాండవులు ద్రోణుడి వద్ద, భీష్ముడు కర్ణుడు పరశురాముని వద్ద శుశ్రూష చేసి, అంటే గురువులకు సేవలు చేసి విద్యను అభ్యసించారు. కలియుగ ఆరంభంలో కూడా అభిమన్యుని కుమారుడు పరీక్షిత్ మహారాజు వ్యాసుని కుమారుడు శుకమహర్షి వద్ద, అతని కుమారుడు జనమేజయుడు వైశంపాయనుడి వద్ద గురుకుల ఆశ్రమాలలో విద్యలను అభ్యసించిన వారే. తదనంతర కాలంలో మౌర్య చక్రవర్తి చంద్రగుప్తుడు చాణక్యుడి వద్ద విద్యను అభ్యసించాడు. సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఏర్పడి విస్తృతంగా వ్యాపించిన బౌద్ధ జైన ధర్మాలు కూడా గురుకుల ఆశ్రమాలు నిర్వహించేవి. ఈ కాలంలో విద్యార్థులు అనేక మాధ్యమాల ప్రభావం కారణంగా డైవర్ట్ అవుతున్నారు. గురువుల పట్ల గౌరవం తగ్గిపోతోంది. ఫీజుల చెల్లింపులతో విద్యార్థులకు గురువుల పట్ల తేలిక భావం ఏర్పడి వారి నుండి కావలసిన విద్యను పొందడంలో విఫలమవుతున్నారు. అధ్యాపకులు కూడా గురు బాధ్యతలను జీతభత్యాల కోసం పనిచేసే ఉద్యోగంగానే భావించే పరిస్థితి వచ్చింది. ప్రైవేట్ విద్యా వ్యాపార సంస్థలు బాగా పెరిగిపోయాయి. ఇంకా రాముడి విషయానికి వస్తే విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత కూడా శక్తివంతమైన అస్త్రశస్త్రాలను పొందడం కోసం రాముడు విశ్వామిత్ర మహర్షి వెంట నడిచాడు. రాజకుమారుడే అయినా రాజవిలాసాలకు దూరంగా ఉండి అకుంఠిత దీక్షతో రాముడు పరిపూర్ణతను సాధించాడు.
రామాయణంలో అనేక గురుకుల ఆశ్రమాల గురించి ప్రస్తావించబడింది. వాటిలో ముఖ్యమైనవి వశిష్ఠ మహర్షి ఆశ్రమం, విశ్వామిత్ర ఆశ్రమం, అగస్త్య మహాముని ఆశ్రమం, గౌతమ ముని ఆశ్రమం, ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం, వాల్మీకి మహర్షి ఆశ్రమం, మాతంగ ఆశ్రమం, సుతీక్ష్ణ ఆశ్రమం మరియు శరభంగ ఆశ్రమం. అదేవిధంగా కృతయుగం నుండి ద్వాపరయుగం వరకు కూడా అనేక ఋష్యాశ్రమాలు ఉండేవి. వాటిలో ముఖ్యమైనవి నారదముని ఆశ్రమం, భృగు మహర్షి ఆశ్రమం, దూర్వాసముని ఆశ్రమం, ఆత్రేయ మహర్షి ఆశ్రమం, భార్గవముని ఆశ్రమం, కశ్యప భరద్వాజ ఆశ్రమాలు. ఈ గురుకుల ఆశ్రమాలు నగరాలకు దూరంగా అరణ్యాల మధ్యలోనూ, నదీ తీరాలలోనూ, పర్వతాల మధ్యన, దీవులలోనూ నిర్వహించబడేవి. కులాలకు అతీతంగా సామర్థ్యతలను, గుణగణాలను గుర్తించి విద్య నేర్పించేవారు. ఈ కాలంలో అంటే ప్రస్తుత కాలంలో విద్యార్థులు కూడా తమ వంశాలు, కులాలు, అంతస్తులు, హోదాలు పక్కన పెట్టి విద్యను వినమ్రతతో అభ్యసిస్తే చాలా గొప్పవాళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది. రాముడు తన జీవితకాల పర్యంతం జ్ఞాన సముపార్జన చేయడంలో ఎక్కడా నిర్లక్ష్యం వహించలేదు. అందుకే అతను పరిస్థితులకు తగ్గట్టుగా తనను తాను మలుచుకుని లోకాభిరాముడిగా కీర్తి గడించాడు. చివరికి రావణుడిని నేల కూల్చాక అతని నుండి రాజ్యపాలన, జీవిత అభ్యున్నతికి సంబంధించిన జ్ఞానాన్ని పొందమని లక్ష్మణుడిని రావణుడి వద్దకు పంపించాడు. అంటే జ్ఞాన సముపార్జన విషయంలో మనిషికి ఎంత తపన ఉండాలో రాముడు లోకానికి తెలియజేశాడు. భాగవతంలో చెప్పబడినట్లుగా నేటి ప్రభుత్వాలు మన విద్యా వ్యవస్థలో కూడా టెక్నాలజీ, సైన్స్, మ్యాథమెటిక్స్తో పాటు ఆధ్యాత్మిక, నైతిక విలువలకు కూడా ప్రాముఖ్యతనిచ్చి విద్యను వ్యాపారంగా కాకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంకేతిక ప్రజ్ఞను ప్రజలందరికీ ఉచితంగా అందించినట్లయితే దేశం ధనిక, పేద అనే తేడా లేకుండా విద్యాభివృద్ధి చెందుతుందనడంలో సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.